Hi friends, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ వైయస్సార్ డిజిటల్ లైబ్రరీకి సంబంధించినటువంటి పోస్టులు ఎప్పుడు భర్తీ చేస్తారు, దానికి సంబంధించి మనకి రకరకాలుగా కాల్స్ మరియు మెసేజెస్ అనేటటువంటివి కామెంట్స్ రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనకి వచ్చినటువంటి 100% పక్కా జెన్యూన్ అప్డేట్ వచ్చేసి నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇటువంటి 100% పక్కా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ పొందడం కోసం ప్రతి ఒక్కరు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సబ్స్క్రైబ్ ఇంకా ఎవరైతే చేసుకుంటే త్వరగా చేసుకోండి. ఓకే రైట్ గైస్, పక్కా ప్రూఫ్తో మనము ఈ వీడియో చేయబోతున్నాము కాబట్టి సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. వైయస్సార్ డిజిటల్ లైబ్రరీ ఈ యొక్క బిల్డింగ్ ఏదైతే ఉందో అది చాలా వరకు కంప్లీట్ చేశారు, అన్ని దిక్కుల కట్టున్నారు. ఓకేనా? మహల్ గ్రామాల్లో ఈ విధంగా ప్రతి ఒక్క గ్రామానికి సంబంధించి కట్టున్నారండి. మేబీ తహసీల్దార్ కార్యాలయం దగ్గర కట్టున్నారు ప్రతి ఒక్క దిక్క. రైట్, ఎనీవే ఏదేమైనప్పటికీ కూడా మనకి నోటిఫికేషన్ సంబంధించి చాలామంది మంత్రులను కలవడం జరిగింది, సజ్జల రామకృష్ణారెడ్డి గారిని కూడా కలవడం జరిగింది. వాళ్ళు చెప్పినటువంటి ఒకే ఒక్క సమాధానం ఏంటంటే నోటిఫికేషన్ ఇప్పుడల్లా ఉండదండి. అర్థమవుతుందా? ఇక మరికొన్ని రోజుల్లోనే ఒక నెల రెండు నెలల్లో మనకి ఎన్నికలు అయితే రాబోతున్నాయి. ఓకేనా? ఫిబ్రవరి నెల స్టార్ట్ అయిపోయింది, మార్చ్ ఏప్రిల్లో మనకి ఎన్నికలు అయితే ఉంటాయి. ఈ సమయాల్లో ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగం సంబంధించినటువంటి భర్తీకి మీరు ప్లాన్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఇన్ కేస్ ఎలక్షన్ తర్వాత మన ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరలా మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారే అయితే అప్పుడు ఖచ్చితంగా ఆల్రెడీ బిల్డింగ్స్ కట్టున్నాయి కాబట్టి ఇంకా డైరెక్ట్గా రాగానే మనం నోటిఫికేషన్ రిలీజ్ చేస్తాము. ప్రజా సంకల్ప యాత్ర పాదయాత్రలో చెప్పిన విధంగా 4000 పైచిలుకు పోస్టులు అనేటటువంటివి భర్తీ చేస్తామని కూడా తెలియజేయడం జరిగింది. ఓకేనా? ఇలా గైస్ నోటిఫికేషన్స్ అనేటటువంటివి మనకి ఇంకా ఎలక్షన్ తర్వాత మన నెక్స్ట్ సీఎం మన జగన్మోహన్ రెడ్డి గారు అయితేనే మనకి నోటిఫికేషన్స్ సంబంధించి డిజిటల్ లైబ్రరీ 4530 పోస్టులు అనేవి భర్తీ అయితే అవుతున్నాయి. కాబట్టి అభ్యర్థులు ఈ విషయాన్ని గమనించగలరని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి నోటిఫికేషన్ ఇప్పుడల్లా లేదు, ఇది 100% వచ్చినటువంటి నిన్ననే మనకు రావడం జరిగింది అప్డేట్. ఖచ్చితంగా 100% వాస్తవమైనటువంటి అప్డేట్ అండి. ఓకేనా? లైబ్రరీ అసోసియేషన్ వాళ్ళు మెసేజ్ చేయడం జరిగింది. అంటే అసోసియేషన్ విజయవాడకు సంబంధించినటువంటి మన మణి గారు ఉన్నారు, అందులో ఇతరితర అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో పెద్దవాళ్ళు వాళ్ళంతా తెలియజేయడం జరిగింది. ఓకేనా? Right guys.
కాబట్టి అభ్యర్థులు ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేస్తే మంచిదని నా అభిప్రాయము. అంటే అప్పటికల్లా పూర్తిగా మనము సిలబస్ మీద ఒక అవగాహన మరియు క్లారిటీ అనేది వచ్చేస్తుంది. ఏదైనా గవర్నమెంట్ జాబ్కి మనము సాధించాలంటే గవర్నమెంట్ జాబ్ ఖచ్చితంగా ఒక 6 మంత్స్ మనకి ప్రణాళిక ఉండాలి. 1 ఇయర్ వరకు కష్టపడాల్సి అయితే ఉంటుంది ఖచ్చితంగా. ఓకేనా? కాబట్టి కనీసం ఒక 6 నెలలైనా సబ్జెక్ట్స్ టోటల్ బిఎల్ఐఎస్సి కానీ అదేవిధంగా ఎంఎల్ఐఎస్సి సంబంధించినటువంటి ఏవైతే మన సబ్జెక్ట్స్ ఏవైతే 2 ఇయర్స్ చదువుతున్నాం, 1 ఇయర్స్ అది 1 ఇయర్ చదివామో ఆ 1 ఇయర్ సంబంధించినటువంటి సిలబస్ మొత్తం మనకి అవగాహన ఉంటే ఖచ్చితంగా ఎగ్జామ్లో క్రాక్ అయితే చేయొచ్చు. ఓకే, ఒక 60 to 70% వరకు కంప్లీట్ అయిపోతుంది అందులో. ఓకే గైస్, thank you. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాం.